అందరికీ నమస్కారం అండి. నేను మీ యాక్టర్ సుమన్. ఈ రోజు ఆదోనిలో ఉన్నాను. సో ఈ రోజు ముందుగా ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ సైడ్ ఏరియాలో ఎక్కువ మాకు షూటింగ్స్ జరగదు. ఆ, కానీ ఇక్కడ అభిమానులు చాలా మంది ఉంటారు, అన్ని హీరోలు ఉంటారు. కలవడానికి వాళ్ళు సిటీకి వచ్చి మమ్మల్ని కలవాలంటే చాలా ప్రాబ్లమ్స్. బట్ మేము ఇక్కడ రావాలంటే మాకు లొకేషన్స్ లేవు. అలాంటి సందర్భంలో ఈ రోజు ఎద్దుల గార్మెంట్స్ వాళ్ళ అవుట్లెట్ ఆల్రెడీ నేను నాలుగు చేశాను, నాలుగా నాలుగు చేశాను. ఆ, ఇది ఆ, నేను ఎందుకు వచ్చానంటే ముఖ్యంగా ఒక మంచి వ్యక్తి మహేశ్వర్ రెడ్డి గారు కోడుమూరులో వెంకటేశ్వర స్వామి మళ్ళీ ఆ, పునర్నిర్మాణం చేసినప్పుడు నన్ను పిలిచారు. ఆయన భక్తి ప్రజలకి సేవ చేయాలని. తర్వాత అప్పుడే నాకు చెప్పారు, ఎంతో మంది అన్ఎంప్లాయిడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతున్నట్టు నేను వ్యాపారాలు ఆలోచిస్తున్నాను సార్ అన్నారు. మంచి వ్యాపారాలు అన్నారు. సో ఈ ఎద్దుల గార్మెంట్స్ విషయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ప్రతి మనిషికి ఏంటంటే ఒక చాయిస్ ఉంటుంది, మనకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఆ బ్రాండ్ కావాలని. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని బ్రాండ్లు, మాక్సిమం అన్ని బ్రాండ్లు ముప్పై ముప్పై ఒకటి బ్రాండ్లు ఒకే షాప్ లో. మీరు మళ్ళీ వేరే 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 షాప్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇది జనరల్గా ఏంటంటే సిటీలో ఇలాంటివి ఉంటాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ ఇలాంటి చోట్ల చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి ఆయన ఆలోచనకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో మీకు ఎటువంటి క్వాలిటీ, ఎటువంటి మీకు ఫ్రాంచైజ్, ఎటువంటి మీకు బ్రాండ్ ఉన్నది కావాల్సి వస్తే ముఖ్యంగా inner wear, outer wear, ladies కూడా ఇక్కడ అన్ని దొరుకుతాయి. మంచి రేటు, మంచి రీజనబుల్ రేటు, చాలా మంచి ఆ, అంటే ప్రిపరేషన్ నాకు తెలిసిన వరకు చాలా మంచి ఇది ఉంది. సో ముందుగా ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఆ విధంగా ఉపయోగపడాలి. అదే మాదిరిగా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం, దేశం అంతా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరు ఏంటంటే అన్ఎంప్లాయీస్ చాలా మంది తిరుగుతున్నారు. చదువుకున్న వాళ్ళు చాలా మందికి ఎంప్లాయ్మెంట్ లేదు. అలాంటి విషయంలో మహేష్ గారు చాలా ఒక గొప్ప విషయం ఆయన చేశారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు చెప్తూ, మరి ఒక వ్యాపారం ఎదగాలంటే దానికి ముఖ్యంగా కావాల్సింది మన వర్కర్స్, స్టాఫ్. అలాగే మంచి స్టాఫ్ దొరకడంతో ఏంటంటే ఆయన నమ్ముకొని ఇన్ని అవుట్లెట్స్, ఇంకా చాలా అవుట్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నాం. సో ఆయన మొత్తానికి ఆయన ఒక ఆలోచనకి, ఆయన శ్రమకి, ఆయన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆయనతో పాటు సపోర్ట్ ఇచ్చినందుకు మీరందరూ సపోర్ట్ ఇచ్చి ఈ ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా వేరియస్ వేరే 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 అంటే స్టెప్ బై స్టెప్ గా వేరే వేరే ఆయన గార్మెంట్స్ విషయంలో ఆయన మంచి పేరు రావాలి. ఇంకా ఇది ఒకటే కాకుండా ఇంకా వేరే వ్యాపారాలు కూడా, అంటే ముఖ్యంగా ఎందుకు నేను చెప్తున్నానంటే ఎంప్లాయ్మెంట్ విషయంలో ఆయన ఆయన సాయశక్తి మీద ఆయన చేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఆ ఆశీర్వాదాలు ఆయనకి ఆయన కుటుంబంపై ఉండాలి. సో ఆ విధంగా ఈ రోజు నేను వచ్చున్నాను, చాలా సంతోషం. చాలా మంది ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చున్నారు, చాలా మంది విఐపీస్ వచ్చున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మరోసారి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదంతో ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. మహేష్ గారి పేరు ఇంకా మంచి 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 వ్యాపారాల్లో ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇదేనా మనం?
ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ నామకరణంతో మేము చైన్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ స్టోర్స్ ఓపెన్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిన్న కాన్సెప్ట్ మేము తీసుకెళ్ళగలుగుతున్నాం. ఏంటంటే రాజీ పడవద్దు. ఆ రాజీ పడవద్దు అనే కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఉండే బట్టల్లో మాత్రం ఏమవుతుందంటే ఏ వ్యక్తికి ఏదైతే ఇష్టం ఉందో అదే బట్టల కంపెనీని మాత్రమే ఇక్కడ అమ్ముతారు. వేరే స్టోర్లకు మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక కంపెనీ కొనాలని కోరుకుంటే ఇంకొక అక్కడ ఉన్న సేల్స్ ఆఫీసర్స్ వేరే కంపెనీ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన దాంట్లో మాత్రం ఎక్కడైనా సరే ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో చైన్ స్టోర్స్లో నంద్యాల కావచ్చు, గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, పత్తికొండ కావచ్చు, రేపు భవిష్యత్తులో మంగళవారం రోజు పత్తికొండ ఓపెన్ చేయబోతున్నాం. ఇక్కడ ఆదోనిలో కానీ ఇటువంటి నలభై స్టోర్లు ఓపెన్ చేయబోతున్నాం. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో నలభై స్టోర్లు కూడా అన్న చేతులుగా మనం చేయబోతున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పాత్ర అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడికి మనకి దగ్గరికి వచ్చాడు ఇక్కడికి. అలాగే చాలా thank you అన్నగారు. అన్నగారు అన్నమయ్య చిత్రంలో అద్భుతంగా నటించారు. మన దేవస్థానానికి మంచి భక్తుడు కోడుమూరికి. అన్నగారి చేతుల మీదుగా మేము మన ఎద్దుల కాటన్ వ్యవస్థ అంతా తీసుకెళ్తున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకి ఉపాధి చూపించాలనే కోరిక. మా దగ్గర దాదాపు రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దాన్ని మేము భవిష్యత్ కాలంలో ఒకటిన్నర సంవత్సరంలోపు ఐదు వందల మంది ఎంప్లాయ్మెంట్ మనం చేయబోతున్నాం. ఎక్కడ మా స్టోర్ ఓపెన్ చేసినా కూడా మీరు ఇక్కడ చూసిన స్టోర్లో తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళంతా ఆధునిక వాస్తవ్యులే, చదువుకున్న పిల్లలే. వాళ్ళకి మంచి జీతాలు ఇస్తూ ఇక్కడ మేము అక్కడ పెట్టుకున్నాం. ఎందుకు చేస్తున్నామంటే స్థానికతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం.
మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక హ్యాపీయెస్ట్ విషయం ఏమంటే, ఇప్పుడు ఇందాక ఎద్దుల మహేష్ రెడ్డి గారు ఒక విషయం తెలియజేశారు. ఇటువంటి షోరూములు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేసి ఈరోజు యువత ఉపాధికి దూరమైంది, ఉద్యోగాలకు దూరమైంది, అది వాస్తవమే. ఇప్పుడు సుమన్ గారు కూడా చెప్పారు గత ఐదే ఐదేండ్లు జరిగినటువంటి పరిణామాలు ఏ రకంగా ఉన్నాయనేది. తప్పకుండా ప్రతి నియోజకవర్గంలో స్థానికులకు అవకాశం కల్పించేటట్లు ఈ షోరూంలో ఉద్యోగాలు కల్పిస్తాం.